Hello friends, welcome to serials Adda. Friends, ఒక సోమవారం కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనందిని నా జీవితంలో నుంచి వెళ్ళిపో అని చెప్పిన ఆదిత్య షాక్లో అయితే ఆనంది. ఇక కథలో అటుపక్క సింహాద్రి, నా బిడ్డ మళ్ళీ నాకు దూరం అయితే నేను బ్రతకలేను, ఈ గొడవలు ఎక్కడ దాకా పోతాయో, వాళ్ళు కనుక ముందే ఇల్లులు కట్టించి ఫ్యాక్టరీ కట్టుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు, అయినా సూర్య సార్ వెళ్ళి మాట్లాడతానంటున్నారు కదా అని బాధగా ఇంటికైతే వెళ్తాడు. ఆ తర్వాత సూర్య అలాగే జ్యోతి ఇద్దరు కలిసి సునంద వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో సునంద చాలా కోపంగా వాళ్ళ వంక చూస్తూ ఉంటుంది. ఇక అలాగే సూర్య అలాగే జ్యోతి, మేము బస్తీ తరపున వాదించాం కాబట్టి మీకు ఈ విషయం తెలియజేయడానికి వచ్చాము. మీరు బస్తీలో ఫ్యాక్టరీ కట్టడానికి కొలతలు అవన్నీ వేస్తున్నారంట కదా, అందుకోసమే ముందుగా వాళ్ళకైతే పక్కా ఇల్లులు కట్టించిన తర్వాత మీరు ఫ్యాక్టరీ కట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళని ఇప్పుడు మీరు ఫ్యాక్టరీ కడుతున్నారు కాబట్టి ఖాళీ చేయమంటే వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారని చెప్తారు. దాంతో సునంద వీళ్ళని చూస్తేనే మండిపడుతూ ఉంటుంది కాబట్టి చాలా కోపంగా, అయినా ఇల్లులు కట్టిస్తానని చెప్పాను, అది ఎప్పుడు కట్టిస్తాను, ఫలానా డేట్కి కట్టిస్తానని నేనేం చెప్పలేదు కదా, అయినా నాకు ముందు ఫ్యాక్టరీ ముఖ్యం, ఫ్యాక్టరీ కట్టించాక వాళ్ళకి ఇల్లులు కట్టిస్తాను అని అంటుండడంతో అది కుదరదండి, వాళ్ళు ఇప్పుడు సడన్గా ఖాళీ చేసి ఎక్కడ ఉంటారని, మీరు ముందు ఇల్లులే కట్టించాలని అంటుండడంతో నాకు ఇలా చెప్తే అసలు నేను ఇల్లులు కూడా కట్టించను, అయినా ఏం చేయాలో ఎలా చేయాలో నాకు తెలుసు, మీరు నాకు వచ్చి చెప్పాల్సినంత అవసరం లేదు, నేను ముందు ఫ్యాక్టరీయే కడతాను, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తుంది. దాంతో ఇక సూర్యజ్యోతి అది కాదని అంటున్నా కూడా వినదు. ఇక బస్తీలో వాళ్ళందరూ కోపంతో ఊగిపోతూ సింహాద్రికి, చూసావా తను ఎలా మాట్లాడిందో, అందుకే తన పైన నాకు నమ్మకం లేదు ఆ సునంద పైన, ఇప్పుడు చూడు ముందు ఫ్యాక్టరీ కట్టిస్తుందంట, రేపు ఫ్యాక్టరీ కట్టించాక ఇల్లులు కట్టించకపోతే మనం ఏం చేయగలం, తనని ఏం చేయలేము, అయినా నువ్వేమో సైలెంట్గా కూర్చున్నావు, అయినా నీకెందుకు బాధ ఉంటుందిలే, నీ కూతురు అక్కడుంది కదా అందుకోసమే అని చెప్పి ఇక రెచ్చగొడుతూ ఉంటే సింహాద్రి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక పద్దాలు, మీరు వెళ్ళి గొడవ పెట్టుకోకండి, అయినా నేను అమ్మాయితో మాట్లాడతానని చెప్పి ఇక పద్దాలు అయితే తన కూతురికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. ఇక ఆనంది, నేను మాట్లాడతానమ్మా అత్తయ్య గారితో అని చెప్పి అంటుంది. ఇంతలోనే ఇక ఆదిత్య, అందరూ ఆనంది నేను జీవితాంతం కలిసి ఉండాలని అనుకుంటున్నారు, అయినా ఆనందిది నాది అగ్రిమెంట్ పెళ్ళని వాళ్ళకేం తెలుసు, నా మనసులో అప్పటికి ఇప్పటికీ అలేఖ్యదే స్థానం, ఇంకా ఎందుకు అలేఖ్య గురించి నేను ఆనంది దగ్గర దాచిపెట్టాలి, ఈరోజు నిజం చెప్పేస్తానని చెప్పి ఆనంది అని అంటాడు. ఆనంది పాలు తీసుకొని గదిలోకి వచ్చిన వెంటనే ఆనంది నీకు ఒక విషయం చెప్పాలని అంటాడు. చెప్పండి ఆదిత్య గారు అని అంటుండడంతో ఒక వ్యక్తి ఒక అమ్మాయిని ప్రేమించి ఎంతగానో తనతో పెళ్లి పీటల దాకా వెళ్ళాక ఒక పెద్ద ప్రాబ్లం రావడంతో ఆ పెళ్ళి అయితే ఆగిపోతుంది. కానీ ఆ అమ్మాయి మీద ఉన్న ప్రేమ ఆ అబ్బాయికి పోతుందా అని అడుగుతాడు. అది ఎలా పోతుంది అని అంటుండడంతో మరి అంతే కదా నా పరిస్థితి కూడా అని చెప్పడంతో మీరు ఏం చెప్తున్నారో అర్థం కావడం లేదని అంటుంది. ఇక డైరీలో నుంచి ఫోటో తీసి చూపిస్తాడు. ఎవరి అమ్మాయి అని అడుగుతూ ఉంటే తనే నాకు కాబోయే భార్య, నేను ప్రేమించిన అమ్మాయి. ఆ అమ్మాయితో నా ప్రేమ పెళ్ళి దాకా వచ్చి నాకు ఇలా యాక్సిడెంట్ అవ్వడంతో మా పెళ్ళి ఆగిపోయింది. కానీ అప్పటికి ఇప్పటికీ నా మనసులో అలేఖ్యకే స్థానం. నువ్వు ఎప్పటికీ నా భార్య స్థానంలో నా మనసులో లేవు ఆనంది. అయినా మనది అగ్రిమెంట్ పెళ్ళని మనకు తెలుసు, వాళ్ళందరికీ తెలియదు కాబట్టి వాళ్ళందరూ జీవితాంతం మన ఇద్దరం కలిసి ఉండాలని అలా ఆశీర్వదిస్తూ ఉంటే నా మనసు అస్సలు ఒప్పుకోవడం లేదు ఆనంది. ఇంకా మనం వాళ్ళందరినీ నమ్మిస్తూ ఇలా కలిసి ఉండడం ఎంతవరకు కరెక్ట్ అంటావు? అయినా మనం ముందే మాట్లాడుకున్నాం కదా, మన ఇద్దరిలో ఏ ఒక్కరికి కంఫర్ట్గా లేకపోయినా అగ్రిమెంట్ ప్రకారం విడిపోవాలని. అందుకే వీళ్ళందరూ ఇలా ఆశీర్వదిస్తూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను. వాళ్ళందరినీ మనం మోసం చేస్తున్నాం, అందుకోసమే నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపో ఆనంది అని అంటాడు. ఇక ఆనంది, ఆదిత్య గారు నేను ఇప్పుడు ఇలా సడన్గా వెళ్ళిపోమంటే ఎలా వెళ్ళాలి, మా అమ్మ నాన్న ఏమవుతారు అని అంటుండడంతో ఆనంది నువ్వు ఇలా మాట్లాడుతూ అగ్రిమెంట్ పైన ఆ రోజు సైన్ చేసే కదా పెళ్లి చేసుకున్నావని అంటాడు. దాంతో ఆనంది, చేశాను ఆదిత్య గారు, కానీ ఇప్పుడు అని అంటుంటే అవన్నీ నాకు తెలియదు ఆనంది, నేను మాత్రం ఇలా అందరు ఇలా ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటే వాళ్ళందరి ఆశీర్వాదాలు అబద్ధమని మనం కలిసి ఉన్నామని అందరితో నేను చెప్పలేం కదా, అందుకోసమే ముందుగానే విడిపోతే బాగుంటుంది. నీకంటూ నీకు ఒక లైఫ్ ఉంది, నువ్వు గొప్ప లాయర్వి అవుతావు, అప్పుడు నీ జీవితం నువ్వు చూసుకోగలవు. నాలాంటి వాడితో నువ్వు ఎందుకు ఉండాలి? అయినా నా మనసులో కూడా ఇంకా అలేఖ్యనే ఉంది, నా మాటని అర్థం చేసుకొని రేపు వెళ్ళిపోతావని అనుకుంటున్నానని అంటాడు. ఇక ఆనంది రాత్రంతా ఏడుస్తూ ఇక ఉదయాన్నే ఎవరికి చెప్పకుండా వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. ఇక పద్దాలు సింహాద్రి, ఏంటమ్మా ఇంత ఉదయాన్నే ఇక్కడికి వచ్చావు, అల్లుడు గారు రాలేదా అని అడుగుతూ ఉంటే ఆనంది ఏం చెప్పదు. దాంతో సింహాద్రి, ఏంటమ్మా అడుగుతుంటే చెప్పవు అని అంటుండడంతో అల్లుడు గారు ఇంకెప్పటికీ రారు నాన్న, నేను ఇక మీదట ఇక్కడే ఉంటానని చెప్పడంతో ఇక సింహాద్రి, ఏంటమ్మా ఏదన్నా గొడవ జరిగిందా, బస్తీ కారణంగానేనా, అల్లుడు గారు నిన్నేమన్నా అన్నారా, మీ అత్తయ్య గారు ఏమన్నా అన్నారా అని అంటుండడంతో ఇక ఆనంది ఏం చెప్పకుండా ఏడుస్తుంటుంది. ఇక ఉదయం అయ్యేసరికి ఆదిత్య కూడా మర్చిపోయి ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. ఇక ఆనంది కనిపించకపోయేసరికి ఓ నిన్న రాత్రి వెళ్ళిపోమన్నాను కదా వెళ్ళిపోయినట్టుందని అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద అలాగే శశికాంత్ కూడా ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటే ఇక ఆదిత్య మీ దగ్గర ఒక విషయం దాచిపెట్టానమ్మా అని చెప్పి అగ్రిమెంట్ పెళ్లి గురించి చెప్తాడు. దాంతో శశికాంత్ సునంద షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నావు అని శశికాంత్ అడుగుతుంటే అవును నాన్న, నా మనసులో అప్పటికి ఇప్పటికీ అలేఖ్యనే ఉంది, అందుకని ఆనంది నాతో ఉండడం కరెక్ట్ కాదని తనని వెళ్ళిపోమని చెప్పానని అంటుండడంతో శశికాంత్ చాలా పెద్ద తప్పు చేసావురా, నీకు ఆనంది విలువ ఇప్పుడు తెలీదు, అయినా ఆనందిని పక్కనుండబట్టే నువ్వు ఇంత హ్యాపీగా ఉన్నావని నువ్వే తెలుసుకొని తనని తీసుకొస్తావు చూడు అని చెప్పి అంటాడు. ఇక సునంద కూడా చాలా తప్పు చేసావు నాన్న అని అంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది లేకపోవడంతో డల్ అయిపోతాడు. ప్రతి విషయానికి ఆనందిని గుర్తుకు తెచ్చుకుంటూ ఆనంది లేదు కదా అని మళ్ళీ తనలో తాను అనుకుంటూ, ఇదేంటిది నేను ఆనంది పైన ఇంతలా డిపెండ్ అయ్యానా, ఆనంది లేకుండా నేను ఒక్క పని కూడా చేసుకోలేనా అని చెప్పి ఏంటిది ఆనందియే గుర్తొస్తుంది పదే పదే అని బాధపడుతూ పైకి బాధని కనిపించకుండా నటిస్తూ ఉంటాడు. ఇక రాబోయే కథలో ఆనంది పైన తనకెంత ప్రేమ ఉందో తెలుసుకొని తనే అయితే ఇంటికి తీసుకొస్తాడని అనుకుంటున్నాను ఆనంది.